ఉండడం భగవంతుని యొక్క కృప ఆశీస్సులు మనందరికీ కలగాలని, విద్యకు అధిదేవుడు గణేశుడు. కానీ ఈ విద్యా సరస్వతి ప్రాంగణంలో ఆ అధిదేవుణ్ణి ప్రతిష్టాపన చేసుకొని మనం పూజ చేయడం అనేటటువంటిది నిజంగా మన అదృష్టం. మన కళాశాల ప్రాంగణంలో ఇట్లాంటివి మన యూనివర్సిటీ ప్రాంగణంలో జరపడం అనేది చాలా గొప్ప విషయం. 132 సంవత్సరాల క్రితం కేవలం అంతకుముందు ఇంటికి మాత్రమే పరిమితమైనటువంటి గణేష్ యొక్క నవరాత్రుల్ని లోకమాన్య బాలగంగాధర్ తిలక్, ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, 1893వ సంవత్సరంలో వారు ముంబైలో బహిరంగంగా గణపతులను ప్రతిష్టాపన చేసి పూజలు చేయాలని చెప్పి వారు ఈ కార్యక్రమాలను ప్రారంభించారు. స్వాతంత్ర సమరయోధుడు కాబట్టి బహిరంగంగా పూజలు ఎందుకు చేయాలి అనే ఉద్దేశం వారిది. దేశంలో ఉండేటటువంటి దేశభక్తులందరినీ కలిపి దేశ స్వాతంత్ర పోరాటానికి ఒక వేదిక కావాలి, ఆ వేదికనే గణేష్ నవరాత్రి ఉత్సవాలు అని చెప్పి వారు ప్రారంభం చేశారు. ఆ విధంగా వారు గణేష్ నవరాత్రి ఉత్సవాలను ప్రారంభం చేయడం ద్వారా దేశభక్తులైనటువంటి ప్రజలందరూ ఒకచోట కలిసి దేశం కోసం పోరాటం చేయాలనేటటువంటి ఒక భావన నిర్మాణమైంది. అది స్వాతంత్ర పోరాటంలో చాలా కలిసి వచ్చింది. ఇక్కడ ఆ విధంగా 132 సంవత్సరాల క్రితం ప్రారంభమైనటువంటి గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఈరోజు దేశవ్యాప్తంగా, దేశమే కాదు ప్రపంచవ్యాప్తంగా, ప్రపంచంలోని అనేక దేశాలలో బహిరంగంగా ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం, గ్రామ గ్రామాన గల్లీ గల్లీలో ఈరోజు గణపతులను పెట్టి పూజలు చేయడం అనేటటువంటిది మన యొక్క భక్తికి నిదర్శనం. సుమారు 1,00,000 కోట్ల రూపాయలు దానికి సంబంధించినటువంటి వ్యాపారం ఈ దేశంలో గణపతి పూజల వల్ల జరుగుతుంది. కోట్ల మందికి అన్నదానం అనేటటువంటిది ఈ గణపతుల ద్వారా జరుగుతుంది. కాబట్టి ఈ దేశంలో ఒక్క రక్తము చుక్క కూడా చిందకుండా కోట్ల మందికి అన్నదానం చేయడం అనేటటువంటి ఒక గొప్ప పండుగగా ఈ గణేష్ నవరాత్రులను మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఇలాంటి ఒక శ్రేష్టమైనటువంటిది, మన ధార్మికమైనటువంటిది, ఆ రోజు స్వాతంత్ర ఉద్యమంలో ప్రధానంగా స్వతంత్రాన్ని సాధించడం కోసం ఏదైతే ఉత్సవాలను ప్రారంభం చేశారో లోకమాన్య బాలగంగాధర్ తిలక్, ఆ సంకల్పాన్ని తీసుకొని ఆ రోజు స్వాతంత్ర ఉద్యమంలో అనేక మంది ప్రజలు ఎలాగైతే భాగస్వామ్యం అయ్యారో, ఈ రోజున్న పరిస్థితుల్లో కూడా మనమందరం కూడా ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాలను ఆదర్శంగా తీసుకొని మనము కూడా ఈ యొక్క ఒక రకంగా స్వదేశీ స్వాతంత్ర ఉద్యమంలో మనం పాల్గొనాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం చూస్తున్నాం, మన దేశము ప్రపంచంలో ఒక ఆర్థిక శక్తిగా, ఒక గొప్ప శక్తిగా ఎదుగుతూ ఉన్నది. కానీ ఈ ఎదుగుదలను చూసి ఓర్వలేనటువంటి అనేక దేశాల వాళ్ళు మన మీద అనేక కుట్రలు కూడా చేస్తున్నారు. అమెరికా ప్రపంచానికి పెద్దన్న పాత్ర పోషిస్తూ, అమెరికా అధ్యక్షుడు చెప్తే ప్రపంచంలో వినని దేశం అనేది ఏది ఉండదు. అమెరికా అధ్యక్షుడు ఫోన్ కోసం వెయిట్ చేసే దేశాలు, ప్రధానమంత్రులు ప్రపంచంలో చాలా ఉన్నారు. కానీ ఈ దేశంలో ప్రధానమంత్రి అమెరికా అధ్యక్షుడి పిలుపును కూడా కాదని పక్కన పెట్టాడు. అది ఈ దేశం యొక్క గొప్పతనం. మూడు నాలుగు సార్లు ఫోన్ చేసినా కూడా స్పందించలేదు. కారణము, ఈ దేశంలో ఈ దేశం యొక్క ఆర్థిక వ్యవస్థను వాళ్ళు దెబ్బతీసే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పి దాన్ని కేర్ చేయకుండా మిగతా దేశాలతో దౌత్యాన్ని నెరుపుతూ మన దేశాన్ని ఎలా కాపాడుకోవాలని చెప్పి మన ప్రధానమంత్రి ఆలోచిస్తున్నారు. అమెరికాకి అనేక కుట్రలు ఉంటాయి. ఆ దేశం ముందర ఏ దేశం కూడా ఎదగాలని అమెరికా కోరుకోదు. కానీ దాంట్లో కుట్రల్లో భాగంగానే భారత్ ఎదుగుతుంది, భారత్ ఆర్థికంగా శక్తివంతమవుతుంది, మా మీద ఆధారపడకుండా నిలబడుతుంది అనేటటువంటి కుట్ర కోణంలో ఈరోజు మన పక్కన ఉన్న శత్రు దేశమైన పాకిస్తాన్ కి వాళ్ళు మొదటి నుంచి సహాయం చేస్తున్నారు. ఇప్పుడు ఇంకా ఎక్కువ చేయడం జరుగుతుంది. మీరు మా మాట వినకపోతే మీ మీద టారిఫ్లు విధిస్తాము అని చెప్పి రకరకాల టారిఫ్లు విధిస్తున్నారు. వాస్తవంగా టారిఫ్లు విధిస్తే మనమేం నష్టపోము, అమెరికా నష్టపోతుంది. ఎందుకంటే మనం చేసేది ఎగుమతులు. అమెరికా కాకపోతే ఇంకో దేశానికి ఎగుమతి చేస్తాం, మన డబ్బులు మనం సంపాదించుకోగలుగుతాం. వాళ్ళు టారిఫ్ విధించినంత మాత్రాన మనం నష్టపోయేది లేదు. కానీ నిజంగా మనం దేశభక్తులై మనం గనక స్వదేశీ ఉద్యమాన్ని ప్రారంభం చేస్తే అమెరికా యొక్క ఆర్థిక వ్యవస్థ కుప్పకూలుతుంది. ఇది మీరందరూ ఆలోచించాలి. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం, మనం ఉదయం లేస్తూనే మనం తోమే పేస్ట్ చాలా మంది దగ్గర ఉండేది కోల్గేట్. కోల్గేట్ ఎవరి కంపెనీ? ఈరోజు దేశంలో 90% ప్రజలు కోల్గేటే వాడుతున్నారు. ఎవరిది కంపెనీ? American company. ఒక్క కోల్గేట్ పేస్ట్ వల్ల ఈ దేశం నుంచి సంవత్సరానికి 10,000 కోట్ల లాభాలు వెళ్తున్నాయి. 10,000 కోట్లు అంటే ఇది చాలా పెద్ద మొత్తం. కేవలం ఇది ఒక పేస్ట్. ఇవి కాకుండా ఇంకా కూల్ డ్రింక్స్ ఉన్నాయి, Pepsi, Coca Cola, Thums Up.